ఆర్ఎంపీ డాక్టర్ బుద్ధ శ్రీనివాసరావు, గౌరపాలెం అండి నాది గౌరపాలెం. నేను ఆర్ఎంపీ డాక్టర్ ఇరవై సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను సర్వీసు. నాకు పూర్తిగా వారసత్వంగా వచ్చిన ఆస్తి ఇరవై సంవత్సరాలు బట్టి నా సాగులో ఉన్నప్పటికీ ఈ మధ్యలో ఎనిమిది సంవత్సరాలు మా బంధువులు ఆక్రమించి ఉన్న తొంభై సెంట్ల భూమిలో కూడా నన్ను మా ఫ్యామిలీని కూడా మొత్తం భూములు అడిగడితే చంపేస్తామని తొంభై సెంట్ల సెంట్లో కూడా ఆక్రమించేద్దాన్ని దురాశతో దురాశతో చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుందండి. దానికి కలెక్టర్ గారికి ఎన్నిసార్లు పెట్టిన అర్జీలు దేవుడు తెలుసండి. కలెక్టర్ గారు స్పందించరు. ఎస్పీ గారికి మా ప్రాణహాని ఉందని చెప్పిన ఎస్పీ గారు కూడా స్పందించలేదు ఫస్ట్లో. ఇప్పుడు స్పంది స్పందించారు సార్, ఈ మధ్యలో స్పందించారు. ఫస్ట్లో స్పందించకపోయినా ఇప్పుడు మాత్రం స్పందించారు. సీరియస్ యాక్షన్ తీసుకున్నారు ఎస్పీ గారు. అయితే రెవెన్యూ సైడ్ మాత్రం అధికారులు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారండి. రెవెన్యూ సైడ్ మాత్రం చాలా దారుణంగా కలెక్టర్ గారు అవ్వచ్చు, జాయింట్ కలెక్టర్ గారు అవ్వచ్చు, ఆర్డీఓ మేడం అవ్వచ్చు, ఎవరైనా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రం ప్రతి దానికి కూడా కాసులు కక్కుర్తిపడి కాసులు కక్కుర్తిపడి డబ్బున్నోళ్ళకే పూర్తి సపోర్ట్. నందిని పదిని చేసేస్తుంటారు, పందిని నందిని చేసేస్తుంటారు. వారసత్వంగా వచ్చిన ఆస్తి నా భూమి నాకు ఇవ్వడానికి అధికారులు ఇప్పటికి ఐదు నెలలు పెట్టి దొక్క పెడుతున్నారు సార్ అధికారులు. నాది నాకు చేయడానికి ఐదు నెలలు పెట్టి ఆశకి సీఎం ఆఫీస్ నుండి లెటర్ వెళ్తే కానీ ఎస్పీ గారు ఆఫీస్ స్పందించలేదు నా విషయంలో. నా ప్రాణహాని ఉందండి, మమ్మల్ని చంపేస్తారని చెప్పినా మా సెక్యూరిటీ ఇవ్వలేదు ఇప్పటికి కూడా. సెక్యూరిటీ ఇవ్వకపోతే ఎలా సార్? నేను చూస్తే హ్యాండిక్యాప్ట్ ఏడు ఏడు సంవత్సరాలు పెట్టి కూడా ఏడు సంవత్సరాలు పెట్టి కూడా కాలు అవుకు. ఈ రోజు కూడా వికలాంగుల పెన్షన్ ఒక రూపాయి తీసుకోలేదండి. నిజంగా నా డబ్బు ఆశ ఉంటే ఈ రోజు నా దగ్గర ఆరు లక్షలు క్యాష్ ఉంది ప్రభుత్వం ద్వారా. ఆరు లక్షలు డబ్బు ఉందండి. నాకు అంత లేదు సార్. నేను ఎంతోమంది సేవ చేసి సేవ చేస్తాను సార్. అలా దుర్మార్గంగా దుర్మార్గం కాస్తుంది సార్ ఈ రెవెన్యూ వాళ్ళు ఆలుడు మరి దారుణంగా దుఃఖపడేస్తుంది సార్ రెవెన్యూ వాళ్ళు మాత్రం. నన్నే కాదు సార్ టార్గెట్. ఇక పక్కన రైతు ఉన్నారు, రైతు ఇతన్ని కూడా బాధపడుతుంది సార్. ఇతనికి కూడా సబ్జెక్ట్ ఉంది. అంత దారుణం ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెడుతూ చాలా దారుణంగా ఉన్నారు సార్. రెవెన్యూ మాత్రం రికార్డుల విషయంలో పక్కా పర్ఫెక్ట్గా ఉన్నట్టు కూడా చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. అన్బి అడంగులు పాస్బుక్లు అన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లు ఉన్న బెదిరించి ఆక్రమించి భూములు లాక్కున్న వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారండి అధికారులు. నాలాంటి పేదవాడికి సపోర్ట్ చేయటం లేదు. జెన్యున్గా రెండు వేల ఆరులో జెన్యున్గా జాయింట్ కలెక్టర్ గారు ఆర్డర్ అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఆర్డర్ మీద వచ్చినవి కూడా ఇప్పుడు సర్వే రిపోర్ట్ అన్నీ ఉన్నప్పుడు కూడా కావాలని ఇబ్బంది పెడుతుంటారు. నా దగ్గర డబ్బు లేకపోవడం వల్ల, కేవలం డబ్బు లేదు నా దగ్గర. మానవత్వంగా మంచిగా వెళ్ళడం వల్ల అంటే డబ్బు లేదండి. లేకపోతే నేను డాక్టర్ అండి, అది డబ్బు సంపాదించి ఉంటే బోల్డు డబ్బు సంపాదించేది. నాకు అంత ఆశ లేదండి. ఈరోజు కూడా పేదలు సాయం చేయడం నా దగ్గర లేకపోతే సాయం చేస్తున్నాను. ఈరోజు ఆర్థిక కష్టాలు ఉన్నాయండి. ఆర్థిక కష్టాలు ఉన్నాయని మేడం గారికి కూడా ఎన్నోసార్లు చెప్పారు. జాయింట్ కలెక్టర్ మేడంకి జాయింట్ కలెక్టర్ మేడం చెప్పారు. చెప్పినా సరే జాయింట్ కలెక్టర్ మేడం యాక్షన్ తీసి చట్ట పరిధిలో ఉన్నది కూడా వాళ్ళు చట్టాన్ని కూడా ఉల్లంఘన చేస్తున్నారండి. అధికారులు చట్టాన్ని కూడా ఉల్లంఘన చేస్తున్నారు. అంటే డబ్బున్నోడికి వచ్చేటం అంటే డబ్బు లేని పేదోడికి వచ్చేటమా? తప్పు కదండి. ఎవరైనా సరే న్యాయం న్యాయం ఒకలాగా ఉండాలి ఎవరికైనా సరే. అంత దుర్మార్గంగా అధికారులు మాత్రం వ్యవహరిస్తుండండి. సార్కి సీఎంఆర్సీ పెట్టాను, కొంచెం స్పందించారు, కొంత విషయం కొంత హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మన గవర్నర్ గారు సార్ కూడా దృష్టిలో పెట్టాను.
న్యాయం చేస్తారని పెద్ద పక్కాగా హామీ చేస్తానని అన్నారు. ఈ మధ్యలో నాకు మెసేజ్ వస్తుందండి. ఇప్పటికైనా కొద్ది అధికారులు కళ్ళు తెరిచే వ్యవహారం చేస్తే బాగుంటుందని తీసుకెళ్ళాను సార్. పక్కాగా నేను టీడీపీ నా పక్కా నాయకు ఇరవై సంవత్సరాలు పెట్టి ఇరవై సంవత్సరాలు పెట్టి ఈ రోజు కాదండి, పక్కా ఈ రోజు కూటమి నాయకుని అంటే మరి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి ఇందులోకి వచ్చాను. ఇరవై సంవత్సరాలు బట్టి నేను పక్కా టీడీపీ. మా గురువు గారు అయితే వీరభద్ర గారు మేషారండి, మంత్రి గారు, మాజీ మంత్రి గారు. నేను ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమాని సార్. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమానం వల్ల నేను పక్కా టీడీపీని. న్యాయం జరగబడి అంటే ఏమి లేదు సార్. ఇక్కడ ఇక్కడ బాగానే స్పందిస్తుంటారు, అక్కడ అధికారులు లక్ష్య చేయటం లేదండి. హెచ్ఓడి సార్ మళ్ళీ మళ్ళీ చెప్పారు, సమస్య పరిష్కారం చేయండి చేయండి అన్నా అస్సలు పట్టించుకోలేదండి. అది నా బాధ. లోకల్ ఎమ్మెల్యే గారు గారు అప్పుడు మా కొంతల రామకృష్ణ గారు అండి, మా మినిస్టర్ గారు, అతనే హెల్ప్ చేస్తే నాకు భూమి వచ్చింది. అతని దృష్టిలో కూడా ఇప్పుడు పెట్టాను. మరి చెప్తున్నాను కదా సార్, ఎవరు అధికారులు చలనలేనిది ఇక్కడ సీఎం
అంటే నాయకులు చెప్పిన అధికారులు పట్టించుకోవట్లేదా?
లేదు సార్, సీఎం ఆఫీస్ నుంచి లెటర్లు స్పందించలేదంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి సార్. అది కాబట్టి కాఫీ ఉంది నా దాంట్లో, మీకు కాఫీ చూపిస్తాను. నాది నాకు సబ్డివిజన్ చేసి కొలిసి ఇచ్చి మొన్న ఎప్పుడు రెండు నెలలు నెల పదిహేను రోజులు దీన్ని ఇచ్చారు సార్ హెచ్ఓడి సార్ సీఎం ఆఫీసులో. అప్పుడు కూడా హెచ్ఓడి హెచ్ఓడి అక్కడ కలెక్టరేట్ ఆఫీసులో స్పందించలేదు. అప్పుడు కూడా బాధ పెట్టారు నన్ను, ఏదో రకంగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు కూడా ఈరోజు కూడా ఐదు రోజుల్లో అవ్వాల్సిన పరిష్కారం ఈ రోజుకి ఐదు నెలలు అయిందండి. ఐదు నెలలు పెట్టి అంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంటుంది. కేవలం డబ్బుకండి, అంత డబ్బుకి చెప్తున్నాను, కేవలం డబ్బుకి రెవెన్యూ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్. అది దయచేసి కొద్దిగా మాలాంటి న్యాయం చేస్తారని మీ మీడియా సపోర్ట్తో నేను కోరుకుంటున్నాను. ప్రజా తరపు సార్ మొన్న పెట్టాను సార్, అది కొద్దిగా స్పందన వచ్చింది. అది ఇప్పుడు అధికారులు చలనం ఇప్పుడు వస్తుందండి. అంటే స్వయంగా లోకేష్ గారు సార్ పెట్టాను సార్. ప్రజా గవర్నర్ ప్రజా దర్బారు తెలిసినా సరే నాకు పక్కాగా న్యాయ అధికారులు న్యాయం చేస్తారని నమ్మకం లేదండి, నమ్మకం లేదండి పూర్తిగా. నా అధికారుల మీద పూర్తిగా నాకు నమ్మకం లేదు. పూర్తిగా అధికారుల మీద నమ్మకం లేకపోవడం వల్ల నేను సార్ దగ్గరకు రావాల్సి వచ్చిందండి. లేకపోతే రావాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు సార్ దగ్గర కూడా హామీ తీసుకున్నాను, అపాయింట్మెంట్ ఇస్తారట ఈ మధ్యలో. ఇచ్చిన వెంటనే నాకు పక్కగా అయితే నా నాకు నా తొంభై తొమ్మిది ఇస్తే చాలు సార్. వాళ్ళు డాక్యుమెంట్లు పక్కా పూజలు డాక్యుమెంట్లు ఆ బెదిరించి రాయించుకున్నది నాకు అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే చెంట్లకు భూమి ఇస్తే రెండు వేల పదిహేను ఇదే భూమి మీద డబ్బు తెచ్చేసినప్పుడు నిజంగా వాళ్ళకి హక్కుంటే ఆపేయాలి. అప్పుడే నా మీద కేసు ఇచ్చి లోపల వేయించవచ్చు. తప్పండి, అంత దుర్మార్గంగా డబ్బులు పెరిగి రేట్లు పెరిగాయని దురాశ. ఎవడాడు ఎవడు తట్టిపోతాడు, నాది అట్టిపోతాడు, వారసత్వం కూర్చొని రాస్తాడు. నా తాత వాళ్ళు కూడా జరిగి అలాసన కొట్టలేదు, పక్కా రికార్డ్స్ ఉంది నా దగ్గర. అప్పుడు రెండు వేల ఆరులో చెల్లి చెల్లింది, ఇప్పుడు చల్లదంటే రికార్డు. ఒకసారి మానవత్వం కూడా అధికారులు కూడా పూర్తిగా కొద్దిగా స్పందించమని నేను మనం చేసుకుంటాను.
నా పేరు కొండండి అప్పారావు అండి. మా గ్రామం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం నక్కపల్లి గ్రామం అండి. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి ఒకే పార్టీ, ఒకే కండువా, బీజేపీ మోడీ గారి కండువా. నలభై ఐదు సంవత్సరాల నుంచి ఒకే పార్టీ, ఒకే కండువా. నాకు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నాకు ఐదు ఎకరాల పదహారు సెంట్ల భూమి బ్రిటిష్ ప్రభుత్వంలో మా పిత్రార్జితం మా పెద్దలకి ఇచ్చిన భూమిని అక్రమంగా లాక్కొని ఎండోమెంట్ వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎండోమెంట్ వారు చేసే పనే ఉంది. ఎక్కడన్నా భూములు ఉంటే ఎండోమెంట్ భూములు అమ్మేసుకోవడమే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారులు వాళ్ళు కలిపి అమ్మేసుకోవడమే, నాయకులు కూడా అమ్మేసుకోవడమే. నాయకులు, ఎండోమెంట్ బోర్డు సభ్యులు వీళ్ళందరూ కూడా కమాండ్ అయిపోయి శుభ్రంగా అమ్మేసుకుంటున్నారండి. మాది మామిడి తోట, ఐదు ఎకరాల పదహారు సెంట్లలో మామిడి తోట వేసి మహావృక్షాలు పెంచి ఇది చేస్తే మా భూమిని అక్రమంగా లాక్కొని, ఏ అన్యాయంగా లాక్కొని మమ్మల్ని చెట్టుకి పుట్టకి చేసి పారేశారు. ఈ ఈ అధికారులు ఎవరి డబ్బులు ఇస్తే వాడికే పనిచేస్తున్నారు.
ఇలా అన్యాయంగా బాధపడుతున్నాను చెప్పండి.
మా దగ్గర డబ్బు లేదు, మాకు తాగడానికి గంజే లేదు.
నిర్లక్ష్యం, నిర్లక్ష్యం.
మరి అటువంటప్పుడు మాకు న్యాయం గవర్నర్ గారు కూడా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి గవర్నర్ గారి మీద ఇది ఉండి అభిమానం ఉండి గవర్నమెంట్ వారు చేస్తారని చెప్పేసి మేము గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటున్నాం.
అధికారులు డబ్బులు మనల్ని చెప్పండి సార్. సార్గా దృష్టిలో పెట్టు అబ్బానంతో వచ్చాడు పంపిస్తారు.
అయ్యా, ఇది మా పరిస్థితి. కుటుంబం కుటుంబం అంతా చెల్లా చెదిరైపోయి గంజి లేక అన్నం రామచంద్రాలు ఏడుస్తూ ఇక్కడ వరకు వచ్చాం.
అధికారులు నిర్లక్ష్యం అండి అంతా.
అధికారులు నిర్లక్ష్యం అండి.
అధికారులు నిర్లక్ష్యం అంతా జరుగుతుంది,
డబ్బులు ఇస్తే ఒకటి భూమి ఒకటి రాసేస్తున్నారు, డబ్బులు ఇస్తే ఒకటి భూమి ఒకటి రాసేస్తున్నారు.
అంతే జరుగుతుందండి, అలా జరుగుతుంది.
మరి మా దగ్గర అంత డబ్బులు లేవు, మేము ఇవ్వలేము, మేము ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలుగుతామండి?
పక్కన నాదే అది ఉదాహరణ.
కూలి పని చేసుకొని బతికే వాళ్ళు. ఇదన్నమాట మా పరిస్థితి. మాకు న్యాయం చేయమని చెప్పేసి గవర్నర్ గారిని కోరడానికి మేము గవర్నర్ గారు దృష్టికి ఇంతవరకు గవర్నర్ గారు బంగాళాకు వచ్చామండి.
రెండు చేతులు జోడించాం.
అది మాకు ఇప్పటికన్నా న్యాయం జరుగుతుందని కూటమి ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉండి ఇప్పటికైనా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుతున్నామండి. నక్కపల్లి, అనకాపల్లి జిల్లా, నక్కపల్లి మండలం, నక్కపల్లి గ్రామమేనండి.
అనకాపల్లి జిల్లా.